హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎంత కొత్త వారైనా సరే ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చు. ఈ మెథడ్ కానీ మీరు ఫాలో అయ్యారంటే. ఇది వచ్చేసి మనకి ఒక రకమైన ఎంబ్రాయిడరీ అండి, దీన్ని కచ్ వర్క్ అంటారు. సో హ్యాండ్కి మాత్రమే వచ్చింది, నెక్కి ఏం లేదు కాబట్టి మీకు బాగా ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే మనకి ఏంటంటే కొంచెం చూడడానికి బాగుంటుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది కదా, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే 4 ఫోల్డింగ్ చేసేసానండి. హ్యాండ్ ఫస్ట్ కట్ చేస్తాం, మన మెథడ్లో హ్యాండ్ ఫస్ట్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఎల్ స్కేల్ని మెయింటైన్ చేయండి. ఎల్ స్కేల్ మెయింటైన్ చేయడం వల్ల మీకు హెచ్చు తగులు రాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి 250 నుంచి 200, 230 అలా ఉండొచ్చు. ఇప్పుడు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు కొంచెం హైట్ అయితే పెంచమన్నారు, హ్యాండ్ హైట్, అందుకు నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ తీసేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి హైట్కి ఒక మార్కింగ్ వేయండి షోల్డర్ దగ్గర, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అంతే, స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఆర్మ్ లూజు ఎంత ఉందో చెక్ చేసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ దగ్గర ఉంది కదా, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు అక్కడ వరకు మీకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకు 7.5 వచ్చిందండి. 7.5 అనేది చిన్న సైజు బ్లౌజ్ అనే అర్థం. 7వ నెంబర్ వస్తే చిన్న సైజు బ్లౌజ్ అన్నమాట. 7వ నెంబర్ వచ్చినప్పుడు 3 ఇంచులు తీసుకోవాలి, 8వ నెంబర్ వచ్చినప్పుడు 3.25, 9 వచ్చినప్పుడు 3.5, 6 ఇంచులు వచ్చినప్పుడు 2.75 అలా ఉంటుంది మన ప్రాసెస్ ప్రకారం. ఇప్పుడు ఆర్మ్ లూజ్ కూడా ఇలా షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చెక్ చేసుకుని ఒక 5 ఇంచ్ వచ్చింది. 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని 2 ఇంచెస్కి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ తీయడానికి ఈజీ మెథడ్ చూపిస్తాను, ఎక్కడ ముడతలు రాని మెథడ్. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకుని ఇక్కడ 1 ఇంచ్ దగ్గర నుంచి హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. అలా నేర్చుకోండి, రాకపోతే స్లేట్ మీద నేర్చుకోండి. ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకుని హ్యాండ్ డౌన్కి టచ్ అయ్యేటట్టు కర్వ్ తీసుకోవాలి. మన హ్యాండ్ డౌన్ తీసుకున్నాం కదా 3 ఇంచులకి, దానికి టచ్ అయ్యేటట్టు తీసుకుంటే మీకు ముడతలు అనేవి అస్సలు రావు. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఏమాత్రం మార్పులు చేయకూడదు. కటింగ్ చేసినప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నాకు సైడ్కి కొద్దిగా తక్కువ వచ్చిందండి ఆర్మ్ లూజ్ దగ్గర, నేను కుట్టేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ తక్కువ వచ్చింది, ఈ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి. 2 లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకుని ఈ కరువు ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ కరువు, ఇది ఇలా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఆ కరువు అనేది ఐబ్రో షేప్ వచ్చిందంటే మీకు ఇంకా ముడతలు రానట్టే, చాలా బాగా వచ్చినట్టు.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. సో ఇది అయిపోయింది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఇలాగా మార్కింగ్ వేసుకుంటాం వల్ల మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏ పార్ట్ వస్తుందో ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ ఉన్నవి మన వైపు పెట్టేసుకుని ఓపెనింగ్స్ ఆపోజిట్లో పెట్టుకుని ఈ ఫోల్డింగ్ వైపుకి ఎల్ స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి ఖర్చు కోసం, ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్ పాత బ్లౌజ్ అండి, అంటే మనకి బాగా సింక్ అయిపోయిన బ్లౌజ్ అనమాట. అందుకని హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. అదే మీరు కొత్త బ్లౌజ్ తీసుకుంటే పావు ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. 7.5కి 1 ఇంచ్ కప్పితే 8.5 వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అది చెస్ట్ లూజ్ అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే 9 కన్నా ఎక్కువ ఉన్నా 9 ఉన్నా నెక్ డీపు, దాన్ని డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. డీప్ నెక్ బ్లౌజులకి కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హైట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చినా ఒక మార్కింగ్ వేయండి. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా కింద మనకి 8.5 ఇచ్చాం కదా చెస్ట్ లూజ్ కోసం, పైన కూడా 8.5 ఇవ్వాలి. ఇలా 8.5 ఇచ్చేసి 2 ఇంచులు అనేవి ఎగస్ట్రా తీసేసుకోండి, అంతే. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 2 ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ డీప్ తెలియాలండి. నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని డీప్ అంటే మనకి వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే. మనకి నెక్ డీప్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. తర్వాత వచ్చేసి నెక్ చూసుకుంటున్నాను. నెక్ ఏం లేదు, జస్ట్ హ్యాండ్సే ఉన్నాయి. చూడండి, ఇదంతా మనకి ఖర్చు వర్క్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఇక్కడ 2.25కి మార్కింగ్ వేయండి. ఓకేనా, 2.25కి మార్కింగ్ వేయాలి. 2.25 కన్నా తక్కువ తీసుకున్నా పర్లేదు, అంటే 2.25 అంటే 2 మీద 2 గీతల వరకే తీసుకున్నాను, మొత్తం 2.25 కూడా తీసుకోలేదు. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా, మొత్తానికి నాకు ఎంత వచ్చిందంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 వచ్చిందండి. అంటే వీళ్ళకి షోల్డర్ అనేది ఎక్కువ అనమాట. అంటే మనకి మినీ షోల్డర్ ఎక్కువ ఇచ్చారు కదా, చిన్న షోల్డరు. సో చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. 6 ఇంచులు తీసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి.
ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా అంతే 6 ఇంచెస్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కదా, 1.25కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరువు తీసేసుకోండి, మన కరువు స్కేల్ తోటి కరువు తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, నాకు 7 మీద 2 గీతలే వచ్చింది, 7.5 రావాలి కదా. అంటే వీళ్ళకి కొద్దిగా చంక డౌన్ అనేది తక్కువ చేయాలి, ఎక్కువ పెంచాలన్నమాట. కొద్దిగా పెంచితే మనకి సెట్ అయిపోతుంది. ఎందుకంటే అందరి సైజులు ఒకలా ఉండవండి. ఆర్మ్ లూజ్, షోల్డర్ పెరిగితే ఆర్మ్ లూజ్ పెరుగుతుంది, ఆర్మ్ లూజ్ తగ్గుతుంది. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనకి నీట్గా మార్కింగ్ వేసేసుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ప్రతి బాడీ ఒకలా ఉండదు, వాళ్ళని బట్టి మనం ఫాలో అవ్వాలి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనకి ఇలాగ చేంజెస్ కనిపిస్తాయి. సెకండ్ టైం వచ్చారనుకోండి ఇంకా మనకి ఈజీగా అర్థమైపోతుంది వీళ్ళకి షోల్డర్ ఎక్కువ, చంక డౌన్ కూడా ఎక్కువ అని. సో ఇప్పుడు చూద్దాం. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి, పైనుంచి కొలవకండి, గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా కరువు తీసేసేయండి. ఇది వచ్చేసి మనకి 29.5 వచ్చిందండి, చూపిస్తాను మీకు. ఇక్కడ 29.5 వచ్చింది, అంటే 7.5 కన్నా కొంచెం తక్కువ అనమాట. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 8.5 కన్నా కొంచెం తక్కువ. నేను అదే తీసేసుకున్నాను 8.25 వరకు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు కొద్దిగా లాగితే సాగుతుంది, అది క్రాస్ కటింగ్, సాగకపోతే స్ట్రైట్ కటింగ్. సో నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకు నేను ఏం చేశానంటే కోరాస్ ఉన్నాయి నా వైపు పెట్టేసుకున్నాను, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. అదేవిధంగా హ్యాండ్స్ ఎక్కడైతే కరువు వచ్చిందో, హ్యాండ్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ మన బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది వచ్చేటట్టు చూసుకుని ఇలా మార్కింగ్ వేసుకున్నాను. సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నానండి. మన మెథడ్లో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాను.
తర్వాత ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. చూసారు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ 3 మార్కింగ్ వేసుకున్నారంటే మనకి కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డౌన్ వరకు ఎంత వచ్చిందో అడ్డంగా స్కేల్ పెడితే మీకు ఈజీగా అర్థమైపోతుంది. 6.5 వచ్చిందండి. సో ఇది వచ్చేసి కరెక్ట్ మెథడ్ అనమాట. మనం కుట్టిన తర్వాత కూడా 6.5 వచ్చేటట్టు పెట్టుకోవాలి. అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకోవాలి. 6.5కి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులు అన్నీ కూడా దాంట్లోకి వచ్చేస్తాయి. కుట్టిన తర్వాత 6.5 వస్తుంది మీకు, ఎక్కువ తక్కువ రాదు. సో ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలి కదా, ఇలాగా ఇలా పట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ డాట్ దగ్గర నుంచి ఫ్లోర్ మీద పెట్టేసేయండి, చేతిలో పెట్టుకోకండి, క్రాస్ కటింగ్ కదా సాగిపోతుంది. ఇలాగ పెట్టేసుకుని 12.5 వచ్చిందండి నాకైతే, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి. సో ఇప్పుడు కూడా ఇక్కడ 12.5 వేసేసుకోవాలి సేమ్, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద. సో ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే మనకి కరెక్ట్గా ఇచ్చామో లేదో తెలియాలంటే. 12.5 వచ్చేసింది. అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ అండి, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి హైట్ తక్కువ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ హైట్. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. చంక లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇలాగా కరువు తీసేసేయండి, అంతే అయిపోయింది. ఇక్కడ 2.25 తీసుకోండి ఉక్సు పట్టి దగ్గర నుంచి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువైనా కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి అలాగే ఉంది. సో కాబట్టి మనం దీని ప్రకారమే తీసుకోవాలి. హైట్ కూడా ఖర్చుతో కలిపి తీసేసుకోండి. నాకు తెలిసి 3 ఇంచులు వస్తుందండి వీళ్ళకి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, ఓకేనా. తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో చెక్ చేయండి. 4 ఇంచులు వచ్చింది, 4లో సగం 2 ఇంచులు. పొడుగు వచ్చేసి 2.25 తీసుకోండి, కింద కూడా 2.25 తీసుకున్నాం కదా, అంతే. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్, అంతే, ఇంకేమీ లేదు దీంట్లో. మరి సైడ్ జాయింట్ దగ్గర ఎలాంటి మార్కింగ్ చేయలేదు కదా అక్క అని డౌట్ రావచ్చు. నేను ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కనీసం ఒక 2.5 ఉండేటట్టు చూసుకోవాలి. సైడ్ జాయింట్ దగ్గర షేప్ బెల్ట్ చెప్తాను ఇప్పుడు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇలాగా తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసేయండి.
అంతే. ఇక్కడ ఒక టక్ ఇచ్చేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ కట్ చేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని ఇప్పుడు సైజ్ ఆన్ దగ్గర ఎంత వచ్చిందో చూడండి. నాకు 2.5 రావాలండి. 2.5 వస్తేనే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా క్రాస్గా ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎంత వచ్చింది? 2.5 సరిపోతుంది. 2.5 పాతొక 3, 3 ఇంచులు, అలా 3 ఇంచులు ఉండడం అంటే ఎక్కువే, పాతొక 3 వరకు పర్లేదు. ఇప్పుడు కూరని కట్ చేసేయండి. ఇక్కడ కూర ఉంది కదా, ఒక 1.5 ఇంచ్ వరకు కట్ చేస్తే బ్యాక్ పార్ట్లో మనం కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది నడుము దగ్గర ఈజీగా ఉంటుంది పట్టి అతుక్కుంటానికి. సైజ్ జాయిన్ దగ్గర నేను ఒక 2.5 ఇచ్చేసాను, 11.5 పొడిగిచ్చాను. ఇక్కడ ఉక్సుపట్టి దగ్గర హైట్ ఎంత ఉందో చూడండి. ఉక్సుపట్టి దగ్గర హైట్ ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 2.5, 3 ఇంచులు వచ్చింది ఉక్సుపట్టి దగ్గర. షేప్ దగ్గర 2.5 తీసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అయిపోయింది కదా మనకి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. ఇలా హ్యాండ్స్ కట్ చేసేయండి, నీట్గా కట్ చేసేయండి హ్యాండ్స్ అనేవి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయటమే.
అంతే చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయండి. అంతేనండి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఇలా ఈజీగా కట్ చేసేస్తే మనకి తొందరగా బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్.